80వ కీర్తనలో నేను చాలా జాగ్రత్తగా సాత్విక ఏం చెప్పుద్దా అని నేను వాళ్ళ నాన్న పక్కన కూర్చొని వింటున్నా. ఎక్కడికంటే 8వ వచనము నుండి ఏం మాట్లాడుద్దా అని నేను అక్కడ దాకా ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నా. ఎందుకంటే it is very particular special passage అది. ఆసాపు ఒక అద్భుతమైన విషయాన్ని ఆ 8వ వచనము నుండి 19వ వచనం వరకు రాసి పెట్టి ఉంచారు అక్కడ. It's very special passage. ఆ ప్యాసేజ్ అంతా ఒకే ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తుంది మనకి. బాగా వినండి అమ్మా, బాగా వినండి. ఈ 80వ కీర్తన అంతా ఏంటంటే, మాకెందుకు నువ్వు సహాయం చేయట్లేదు, ఎప్పుడు సహాయం చేస్తావు, మేము రాను రాను క్షీణించిపోతున్నాం, మా పరిస్థితులేమి బాగోలేవు, ఇంకెంతకాలం మాకు ఈ బాధ, ఇంకెంతకాలం ఈ కష్టం, ఇంకెంతకాలం ఈ శ్రమ అని దేవుణ్ణి ప్రశ్నించే కీర్తన అది. అసలు ఇంతకు ఎందుకు వాళ్ళు ఆ స్థితిలోకి వెళ్ళారు, ఎందుకు వాళ్ళు ఆ దుస్థితిలోకి వెళ్ళారో ఆ 12వ వచనములో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. త్రోవను నడుచు వారందరూ దాన్ని తెంచి వేయునట్లు దాని చుట్టూనున్న కంచెలను. బాగా వినండి, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడే ఒక మొక్కను ఐగుప్తులో నుంచి తెచ్చి కనాను దేశములో నాటి దానికి కావలసిన సమస్తాన్ని ఇచ్చి చాలా అభివృద్ధి చేశాడంట దేవుడే. ఆ మొక్కను చాలా అభివృద్ధి చేసింది దేవుడే, తెచ్చింది, నాటింది, దానికి వృద్ధిని కలగచేసింది దేవుడే. ఎంతంటే అసలు ఆ ఎక్స్ప్లెనేషన్ 8వ వచనము నుండి 11వ వచనం వరకు దాని యొక్క అభివృద్ధి అందులో ఉంది. ఊహించనంత డెవలప్మెంట్ కనబడింది. అయితే ఒకానొక టైం వచ్చేసరికి దేవుడే కావాలని తెచ్చింది, నాటింది, పెంచి పోషించిన దేవుడే కావాలని ఆ చెట్టుకున్న కంచెలు ఏవైతున్నాయో అవి దేవుడే తీసివేశాడంట.
కంచె వేసింది ఆయనే, ఒకానొక టైం వచ్చినప్పుడు కంచె తీసింది కూడా ఆయనే. కంచె ఊరకనే తీయలా. అభివృద్ధి పొందిన తర్వాత అహంకారం వచ్చింది వాళ్ళకి. ఏమొచ్చింది? బబులోను రాజు ఎవరు? నెబుకద్నెజరుకి ఎలాగైతే మొత్తాన్ని జయించిన తర్వాత హృదయములో గర్వం ఎలా వచ్చిందో, ఈ ఇశ్రాయేలీలు కూడా నాటబడి అభివృద్ధి చెందిన తరువాత వాళ్ళకి గర్వం వచ్చింది. దేవుణ్ణి కాదనే స్థితికి వెళ్ళారు, దేవుణ్ణి మరిచిపోయే స్థితికి వెళ్ళారు. వాళ్ళ అభివృద్ధిని చూసుకొని, జనరల్గా కామన్ అది, అందుకే మనం అభివృద్ధి చెందుతున్నామంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం డెవలప్ అవనంత వరకు ఏం పర్వాలేదు. కొంచెం పేరు వస్తుందా, కొంచెం ఘనత వస్తుందా, కొంచెం డబ్బులు ఎక్కువ అవుతున్నాయా, కొంచెం ప్రమోషన్స్ ఎక్కువ అవుతున్నాయా, కొంచెం మనల్ని ఎవరన్నా పొగుడుతున్నారా, కొంచెం మనల్ని ఎవరన్నా మనల్ని ఎవరైనా మరి కొంచెం హానర్గా చూస్తున్నారా, we have to be very careful at that time. ఆ సమయములో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఎత్తు ఎదిగే కొద్దీ, ఎత్తు ఎదిగే కొద్దీ, అంతేగా. భూమి మీద ఉన్నప్పుడు ఓకే, పడిపోయినా దెబ్బలు తగలవు. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి పడ్డాను అనుకోండి, పెద్ద దెబ్బలేం తగులుతాయి? అదే ఒక 5 మెట్లు ఎక్కి, 6 మెట్లు ఎక్కి, 10 మెట్లు ఎక్కి ఉన్నాను అనుకోండి, అక్కడి నుంచి పడితే అంటే ఇక ఎన్ని మెట్లు ఎక్కుతున్నామో అంత జాగ్రత్తగా ఉండాలి. మన హైలోకి వెళ్ళే కొద్దీ ఆనందం కరెక్టే కానీ, సంతోషం కరెక్టే కానీ, జాగ్రత్త కూడా చాలా ప్రాముఖ్యం. అసలైంది జాగ్రత్తే. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎదిగే కొద్దీ జాగ్రత్త పడరు. ఈ ఎదుగుతున్నామనే ఆనందములో, ఈ అభివృద్ధి చెందుతున్నామనే ఆనందములో ఆ అభివృద్ధికి ఎదుగుదలకి కారణమైన వాణ్ణి మర్చిపోతారు. ఆధారం. ఇప్పుడు ఇలా నిలబడి ఉన్నాను అంటే నాకు ఆధారం దేవుడు. మీరు నిలబడి ఉన్నారంటే ఆధారం దేవుడు. ఇప్పుడున్న మీ స్థితి దేవుడిచ్చింది. ఇప్పుడున్న స్థితి మనకి దేవుడిచ్చింది. అది మనం జ్ఞాపకం చేసుకోవాలా లేదా? ఐగుప్తు అంటే లోకం. ఒకప్పుడు మనం లోకములో ఉన్నాం, పాపములో ఉన్నాం, పనికిరాని వారిగా ఉన్నాం, ఫలింపు లేని వారిగా ఉన్నాం, వేస్ట్గా బ్రతికాం. కానీ దేవుడు మనసు పెట్టి ఆ ఐగుప్తు అనే ఆ లోకములో నుంచి దేవుడు మనల్ని తీసుకొని కనాను అనే ఒక శ్రేష్టమైన స్థలములో మనల్ని దేవుడు ఉంచాడు. అది మన గొప్పతనం కాదు. ఈ రోజున ఈ పేరు, ఈ ప్రఖ్యాత, ఈ డబ్బు, ఈ అందం, ఈ ఆస్తి, ఈ అధికారం మన సొంతదేది కాదు. అదంతా దేవుడు మనకిచ్చింది.
It's all given by God. ఆ బేస్ మనం మర్చిపోతే, ఆ ఆధారం మర్చిపోతే, కొన్నిసార్లు దేవుడు ఏమై ఉన్నాడో మనకు తెలియటం కోసం దేవుడు అట్లా కొన్నిసార్లు కొంతమంది జీవితంలో కంచె తీస్తాడంట. అంతే, సింపుల్, ఏం చేయడు. దారి పక్కనున్న మంచి అందమైన ఫలించే కాయలు కాసే చెట్టు చుట్టూ కంచున్నంత వరకు బాగానే ఉంటుంది. కంచె తీస్తే దారిన పోయే ప్రతి వాడు దాని మీద దాడి చేస్తాడు. అంతేగా, దారిన పోయే ప్రతి దానయ్య ఆ చెట్టు మీద దాడి చేస్తాడు. ఎందుకంటే ఏం లేదు, కంచె లేదు, కాపరి లేడు. కంచె లేకపోతే, కాపరి లేకపోతే మనమందరికీ అలుసే. ఎవరైనా మన మీద అటాక్ చేయొచ్చు. ఎందుకంటే మనం ప్రొటెక్షన్ లేకుండా ఉన్నాం, కాపరి లేకుండా ఉన్నాం. ఒక పెద్ద కుక్కన్నింట్లోకి ఎవరైనా పోతారు అంత ఈజీగా? కుక్కలు లేవు, ఏం లేవు. దొంగోనికి బాగా ఈజీ, it's very easy, అంతే కదా. అట్లనే దేవుడు మన జీవితంలో మనకు కంచెగా కాపరిగా ఉన్నంత వరకే మనం ఏ ఆట ఆడినా చెల్లుద్ది. బాగా వినండి, నేను అనుభవంతో చెప్తున్నాను. దేవుడు తన కంచె మనకు వేసి ఉంచినంత వరకు, దేవుడు తానే కాపరిగా మన జీవితంలో ఉన్నంత వరకు మనం ఏ ఆట ఆడినా ఏ పాట పాడినా చెల్లుద్ది. కొన్నిసార్లు మనం కంచెలో ఉండి కూడా దేవుణ్ణి దుఃఖపెట్టిన సందర్భాలు ఉంటాయి. దేవుడు మనకు కాపరి అయి ఉన్న సమయములో కూడా దేవుణ్ణి బాధ పెట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. అయినా దేవుడు ఓర్చుకుంటున్నాడు. కొంతమందికి డౌట్ వచ్చింది, మనం దేవుణ్ణి బాగా దుఃఖపెడుతున్నా, బాధ పెడుతున్నా, అసలు మాటే వినట్లేదుగా, అయినా దేవుని కంచె నాకు ఎందుకుంది అంటే ఓర్చుకుంటున్నాడు ఆయన. మనం ఏమన్నా మార్చుకుంటామేమోనని మనకు సమయం ఇస్తూ ఓర్చుకుంటున్నాడు. ఎంతవరకు ఓర్చుకుంటాడంటే దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ ఏంటో మనకు తెలియదు. దేవుని లిమిట్ గనక మన జీవితంలో అయిపోయింది అనుకోండి, 80వ కీర్తనలో 12వ వచనములో జరిగిందే మన జీవితంలో కూడా జరుగుతుంది. నేను చెప్తున్నాను, తట్టుకోలేం మనం. ఒక్కసారి దేవుడు మన నుండి వేరైతే, ఒకసారి దేవుని కాపుదల మన నుండి వేరైతే మనం తట్టుకోలేం, మనం బ్రతకలేం, మన వల్ల కాదు. అమ్మా, నేను మీ అందరికీ రెండు చేతులు జోడించి చెప్తున్నా, దేవుడు ఒక్కసారి మనకు దూరమైతే, దేవుని కాపుదల ఒక్కసారి దేవుని ప్రొటెక్షన్ గనక మనకు దూరం అయితే మనం తట్టుకోలేం.
అరిచిన, కేకలు వేసిన, మొత్తుకున్న, గుండెలు బాధేటట్లు ఏడ్చిన ఆ తర్వాత మనం ఏం చేయలేం. ఇంత కంచుంది కాబట్టే, ఇంత కాపుదలుంది కాబట్టే ఎన్ని జరిగినా కూడా మనకేం అవ్వట్లా. అంతేనా అమ్మా? ఎన్ని దాడులు జరుగుతున్నాయి మన మీద, ఎన్ని రకాలైన అటాక్స్ మన మీద జరుగుతున్నాయి. ఇన్ని రకాల దాడులు మన మీద జరిగినా ఈ రోజున మనం ఇలా ఉన్నాము అంటే ఒక్కటే మాట, దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు, దేవుని కంచె మనకుంది. నేనైతే పర్సనల్గా అది చెప్పగలను. ప్రభువుని ఎప్పుడు ఒకే మాట అడుగుతాను నేను, ప్రభువా నేను నీ కాపుదలలోనే ఉండాలి, నీ కనుచూపు మేరల్లోనే ఉండాలి, నీకు దూరంగా నేను అసలు వెళ్ళొద్దయ్యా, నీవు గీచిన ఆ గిరిలోనే ఉండాలి. ఎందుకంటే నాకు తెలుసు నేనేంటో, ఆయన లేకపోతే నేనేంటో నాకు తెలుసు, నేను జీరో. ఈ వాక్యం నాకే నేను అప్లై చేసుకుంటాను, మీరు ఎట్లా అప్లై చేసుకుని నాకు తెలియదు. నేను ఒకప్పుడు ఐగుప్తు అనే లోకములో ఉన్నాను, బహు భయంకరమైన పాపిని, విలువ లేదు, మర్యాద లేదు, బొత్తిగా తెలివి లేదు, ఇక పాడైపోయే పరిస్థితి నాది, పాడైపోతున్న పరిస్థితి. అటువంటి నన్ను దేవుడు తన కనికరము చొప్పున, ఎంతోమంది ఉన్నారు నా ఏజ్ వాళ్ళు, నా బంధువులు, నా స్నేహితులు, నాతో చదువుకున్నవారు, కానీ ఆయన కనికరం నా మీదికే వచ్చింది. ఎందుకంటే దేవుని దగ్గర ఆన్సర్ ఉండదు, ఏమన్నంటే నా కృప అంటాడు అంతే, సింగిల్ వర్డ్. అర్హత లేని నాకు దేవుడి రోజున ఇంత మంచి జీవితం, ఇంత గొప్ప భాగ్యం, ఆయన పిలుపు, it's wonderful అండి. ఈరోజు ఉదయం నేను 2 తిమోతి మొదటి అధ్యాయం చదివాను. పౌలు అంటాడు, నన్ను పిలిచిన వానిని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను, భయపడను. ఆ కాలింగ్ it's very valuable అనమాట. మా ఒక ఎమ్మెల్యే వచ్చి మనల్ని పిలిస్తే ఎలా ఉంటుంది?
సర్వశక్తిమంతుడైన దేవుడు పిలిచాడు. ఎంత ధన్యతండి అది. అందుకే దేవునికి ఎప్పటికీ నేను రుణస్తుని. దేవదూతలకు లేని గొప్ప భాగ్యం నాకు ఇచ్చారు ప్రభు. మీరు నమ్మరు, నా జీవితంలో అసలు నేను సేవకి ప్రభువు నన్ను పిలిచిన దగ్గర నుంచి, సేవలో ఉన్న దగ్గర నుంచి నేను ఎదుర్కొంటున్న బాధలు, కష్టాలు, శ్రమలు, శోధనలు, అటాక్స్ నా వయసుకి నా జ్ఞానానికి అందనివి. లిటరల్గా నా మీద దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. నన్ను అణచడానికి చాలామంది వాళ్ళ వల్లైనంత వరకు ప్రయత్నాలు చేశారు. కానీ దేవుని కృప ఏంటంటే ఏది నా మీద పనిచేయలే. నీ పిలుపు వలన నేను నశించిపోలేదనే పాటలో రెండవ చరణంలో ఉంటుంది, మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు. నన్ను లేకుండా చేయాలని, సేవ చేయకుండా చేయాలని చాలా జరిగాయి ఈ దాదాపు 15-16 సంవత్సరాల సేవలో. అన్నారంలో అటాక్స్ ఉన్నాయి, కవలాపురంలో అటాక్స్ ఉన్నాయి, సీతానగరంలో అటాక్స్ ఉన్నాయి, కన్నాయిగూడెంలో ఉన్నాయి, కొంతకాలం బాపనకుంటలో పరిచర్య చేశాం, అక్కడ ఉన్నాయి. ఈ రోజున వాటన్నిటిని దాటుకొని వచ్చి ఇక్కడ నిలబడ్డా. అంటే దేవుడు అలా దాటించాడు. సింపుల్. నాకు ఒక ధైర్యం వచ్చింది, ప్రపంచమే ఏకమైన యేసయ్య నాతో ఉంటే నాకు ఏం కాదు. Praise the Lord. మీకు కూడా చెప్తున్నా, దేవుని కాపుదల ఉన్నంత వరకు మనల్ని టచ్ చేయగలిగిన వారెవ్వరు ఉండరు. కానీ దేవుని కాపుదల గనక మన నుండి వేరైపోతే, నేను చెప్తున్నాను, ఇక అది మన వల్ల కాదు. ఆ దుస్థితి మన జీవితంలో రాకూడదండి, రాకూడదు. అందుకే ప్రభువుని వేడుకోండి. కంచె లేకపోతే ఆయన కాపుదలను వెంటనే వేడుకోండి. ఒకవేళ కంచె తీసివేయబడే పరిస్థితి వస్తే సరిచేసుకోండి. ఏదేమైనా దేవుని కాపుదలలోనే మాత్రమే బ్రతుకుదాం. ధైర్యం చేయకండి, సాహసం చేయకండి. దేవుని కాపుదల లేకుండా కూడా నేను బ్రతకగలను అనే ధైర్యం, అది సైతానిచ్చే ధైర్యం. అసలు అది ఉండకూడదు. ప్రతి క్షణం ఆయన రెక్కల క్రింద మనం ఉండాలంతే. ప్రతి క్షణం, ప్రతి నిమిషం.
పెద్ద పెద్ద మహానుభావులు అనబడిన వారే దేవుని కాపుదల లేకపోతే మట్టిలో కలిసిపోయారు. ఆఫ్టర్ ఆల్ మనమెంత? పెద్ద పెద్దవారు, గొప్ప గొప్పవారు. దేవుని కాపుదల ఎరిగిన వ్యక్తిగా మీకు చెప్తున్నా నేను. దయచేసి దేవునికి వ్యతిరేకంగా మనము వెళ్ళి చేసేదే ఉండదు. దేవుడు లేకుండా చేసేది కూడా ఏమీ ఉండదు.